జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
లేక ఇప్పటికి కూడా బానిస బతుకులుగా జీవించవలసిన అవసరం మనకు లేదు. బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగ ప్రకారం మనకు హక్కులు ఉన్నాయి, రిజర్వేషన్ సీట్లు ఉన్నాయి. వాటిని కూడా అక్రమంగా ఇతర పార్టీలు బీనామీ పేర్లతో దోపిడీ చేస్తున్నారు. కనుక నేను ఏమంటున్నానంటే, ఎన్నైతే వాస్తవికంగా దళిత పార్టీలు అనేటివి ఉన్నాయో, రికగ్నైజ్ చేయబడ్డాయో, దుర్మార్గంగా నిర్మించబడిన పార్టీలు కాదు, ఎవడో డబ్బులు ఇస్తే పెట్టిన పార్టీలు కాదు, స్వతంత్రంగా వెలిసినటువంటి బాబాసాహెబ్ పెట్టిన రిపబ్లికన్ పార్టీ, కాకపోతే బీఎస్పీ పార్టీ, ఇంకపోతే రామ్విలాస్ పాస్వాన్ పెట్టినటువంటి లోక్ జనశక్తి పార్టీ, ఇంకేదైనా వాస్తవంగా స్వతంత్రంగా నిలబడ్డ పార్టీలు ఏమైనా ఉంటే వాటికే పరిమితం చేయాలి రిజర్వేషన్ సీట్లు, అవే పోటీ చేయాలి. ఇతర పార్టీలు పోటీ చేయకుండా, అందులోకి వెళ్ళకుండా చట్టం తీసుకురావాలి. మేము అనేక త్యాగాలు చేసినాం, అనేక పోరాటాలు చేసినాం, అందరికి కనిపించకపోవచ్చు, కానీ పరిపాలన చేసిన ప్రభుత్వానికి తెలుసు మా పోరాటం ఏంటని. ఒకే మాట చెప్పినాం, ఆ ఒక్క మాట లక్షల మంది మెదళ్ళను కదిలించింది. ఏమన్నామంటే, 64 సంవత్సరాలు పరిపాలన చేస్తూ అధికారాన్ని పంచుకుంటూ పోగొట్టలేని పార్టీలను ఓడించమని పిలుపునిచ్చినాం. పిలుపునిచ్చి ఆ పార్టీ గెలుపు కోసం మా అంతు, తెలంగాణ గెలుపు కోసం మా అంతు మేము సహకారం చేసినాం. అంతేకాదు, అనేక సలహాలు ఇచ్చినాం, సూచనలు ఇచ్చినాం, అడ్వైజ్ ఇచ్చినాం. తెలంగాణలో బొజ్జ తారకం ఇచ్చిన సూచనలు ఎన్నో చాలా అమూల్యమైనవి, గొప్పవి, చారిత్రకమైనటువంటి ఉన్నాయి, బుక్కులలో ప్రింట్ చేయబడ్డాయి. కనుక వాటిని ప్రభుత్వాలు గుర్తించాలి. తారకం యొక్క చరిత్రను, ఆయన త్యాగాన్ని గుర్తించి తారకం పేరు మీద కానీ, ఒక బుక్ కానీ, దేని కానీ గుర్తించాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అలాగే నేను ఈ దేశంలో సూచన చేయాలనుకుంటున్నా. అది నా వ్యక్తిగతమైన సూచన, ఆ చట్టమో కాదో నాకు తెలియదు, కానీ చేసుకునే అధికారం, హక్కు ఈ ప్రజలకు ఉంది. తరతరాలుగా నేటికి కూడా బాబాసాహెబ్ రాజ్యాంగం రాకముందు, బాబాసాహెబ్ రాజ్యాంగం వచ్చి 77 సంవత్సరాలైనా నేటికి గుడ్డు కూడా బానిస బతుకులు బతుకుతున్నాం. ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారు. తినబోతే తిండి లేదు, చేసుకోవడానికి ఉద్యోగం లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు. అటువంటి సమాజంలో జీవిస్తున్నాం. ఎందుకు? ఏమైంది? లోపం ఎక్కడ జరిగింది? పరిపాలన లోపం ఉంది, నెంబర్ 1. మన లోపల చైతన్యం ఏమైంది? ఈ సంఘాలు ఎందుకు? ఈ పోరాటాలు ఎందుకు? ఇవెందుకు? ఏం సాధించలేకపోతున్నాం? మనకు వచ్చిన భయం ఏంటి? బాబాసాహెబ్ సూత్రాలే కదా మనం చెప్పేటి, వాటిని ఎందుకు ఫాలో అవుతలేరు? నేనేమంటున్నా అంటే, ఏవైతే రిజర్వేషన్ ఉన్నాయో వాటికి ఈ సంఘాలు, ఏదైతే ఈ పోరాటం చేస్తున్న సంఘాలు, అన్ని కుల సంఘాలు కావచ్చు, ఏ ఒక్క కులాన్ని పేరు పెట్టి అన్ని కుల సంఘాలు కావచ్చు, ఆ యొక్క శాతాన్ని, వాళ్ళకి ఇచ్చిన రిజర్వేషన్ శాతాన్ని 25% చేర్చుకోవాలి. 25% చేయాలని చెప్పి చట్టం చేయమంటే అన్ని ప్రభుత్వాల మీద డిమాండ్ చేయాలి, కేంద్ర పార్లమెంట్లో అమలు చేసుకొని బయటకు తెచ్చుకోవాలి. ఇకపోతే ఇక నేను కీలకంగా సూచన చేయదలుచుకుంది ఏంటంటే, అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి. కానీ ఇక్కడ దళితులకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఇవ్వబడ్డ రిజర్వేషన్లో ఇచ్చిన ఎమ్మెల్యే సీట్లు, ఎంపీలు కూడా బీనామీ పేర్లతో దొంగిలించబడుతున్నాయి కనుక, దొంగిలించబడుతున్నాయి కనుక, దొంగిలించబడుతున్నాయి కనుక నా సూచన ఏంటంటే ఓన్లీ దళిత పార్టీలు మాత్రమే, స్వతంత్రంగా ఏర్పడిన భూమిక పోషించే దళిత పాత్రలు మాత్రమే ఆ రిజర్వేషన్ సీట్లలో పోటీ చేయడానికి మాత్రమే చట్టం తీసుకురావాలి. ఎందుకు ఈ చట్టం అంటే ఇతర పార్టీలు పోటీ చేస్తున్నాయి కానీ వారిని బానిసగా మారుస్తున్నాయి, అసెంబ్లీలో పార్లమెంట్లో మాట్లాడనివ్వడం లేదు, వాస్తవంగా చంపుతున్నాయి, ఐదో పదవి ఇచ్చి కూర్చుని పెడుతున్నాయి, మహా మహా అంటే పదవి ఇస్తున్నాయి, దిష్టి బొమ్మగా నిలబెడుతున్నాయి కాబట్టి హక్కులు సాధించలేకపోతున్నాయి. నేటికి ప్రజలు విలవిల్లాడిపోతున్నారు, తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేరు, రోడ్డు మీద ఎలా తిరుగుతున్నారో చూడండి ఒక్కసారి. ఏంటి ఉద్యోగం లేదు, ఉపాధి లేదు, అట్లాంటి పరిస్థితులు ఏం లేదు. ఇవాళ రిజర్వేషన్ చేయబడ్డ నియోజకవర్గాలు ఎవరికి పనిచేస్తున్నాయి, ఎక్కడ పనిచేస్తున్నాయి? రిజర్వేషన్ ఉద్దేశం ఏంటిది? ఏ జాతి కోసం రిజర్వేషన్ చేయబడదో ఆ జాతికే పని చేయాలి, ఆ జాతిని అభివృద్ధి చేయాలి. కానీ వాళ్ళు చేస్తలేరు, చేయనిస్తలేరు. కాబట్టి నా సూచన ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన పార్టీ కావచ్చు, కాన్షీరామ్ పెట్టిన పార్టీ కావచ్చు, తర్వాత లోక్ జనశక్తి పార్టీ రామచంద్ర పెట్టిన పార్టీ కావచ్చు, ఇంకా స్వతంత్ర ప్లాట్ఫారం ఏర్పాటు చేసుకుని ఏవైతే పార్టీలు వచ్చినాయో ఆ పార్టీలు మాత్రమే రిజర్వేషన్ స్థానాలలో పోటీ చేయాలి. ఆ పార్టీలనే వీళ్ళంతా చేరిపోవాలి, వీళ్ళంతా కలిసి ఆ పార్టీలో చేరిపోవాలి, సమాజాన్ని చీలిక చేయకూడదు. అప్పుడే ఈ ప్రజలకు విముక్తి కలుగుతుంది. బాబాసాహెబ్ దయ వల్ల, ఆయన ఇచ్చిన రిజర్వేషన్ వల్ల. వాళ్ళకి ఏం రిజర్వేషన్లు అంటే ఏంటి, ఏ జాతి కోసం రిజర్వేషన్ నిర్దేశించబడదో ఆ జాతి కోసమే పనిచేయాలి. ఆ జాతి యొక్క సమస్యలు ఏంటి, ఆ జాతి యొక్క బాధలు ఏంటి, ఆ జాతి యొక్క హక్కులు ఏంటి, ఆ జాతి యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి, ఆ జాతి యొక్క నిల్వ నీడ ఏంటిది అనేది చూడవలసిన ఎమ్మెల్యే ఎంపీలు చూడలేకపోతున్నారు కనుక ఆ పార్టీల కమాండింగ్ ఇలా నడవనిస్తలేదు కనుక నేను నా సూచన ఏంటంటే ఈ దళిత పార్టీలే పోటీ చేసేలా, దాంట్లో విజయం సాధించేలా, ఈ అగ్రవర్ణాలకు కాకుండా అగ్రవర్ణంలో పేదలకు కూడా సాయం చేసేలా ఉండేలా ఉండాలి అంటే ఈ పార్టీలు మాత్రమే పోటీ చేసి స్వతంత్రంగా ఉండి పేద ప్రజల హక్కులు తీర్చవలసిన అవసరం ఉంది. దీనికోసం అన్ని సంఘాలు కలిసి పోరాటం చేసి అసెంబ్లీలో, పార్లమెంట్లో, రాజ్యసభలో చట్టాన్ని తెచ్చుకొని అమలు చేసినట్టయితే చారిత్రక అద్భుతమవుతుందని సందేశాన్ని ఇస్తున్నా. అన్ని పార్టీలు కొలాబ్ చేసి ఓన్లీ బాబాసాహెబ్ కావచ్చు, కాన్షీరామ్ పార్టీ కావచ్చు, రామ్విలాస్ పాస్వాన్ కావచ్చు, ఇంకా స్వతంత్రంగా ఏర్పడే ఏ పార్టీలైనా సరే దళిత మూవ్మెంట్లు అవి స్వచ్ఛందంగా ఉన్నాయా, స్వచ్ఛంగా నాయకుడు ఉన్నాడా అనేది చూసి ఎవరో రాజకీయ పార్టీ పెట్టి డబ్బులు చాలామంది ఇచ్చారు, అట్లాంటి పార్టీలను పోటీ చేయకుండా కేవలం స్వతంత్రంగా ఏర్పడిన పార్టీలకే పోటీ చేసే అర్హత రిజర్వేషన్లు కల్పించి మిగతా పార్టీలు ఏవి పోటీ చేయకుండా ఉండడం కోసం ఖచ్చితంగా ఒక ఆర్డినెన్స్ని తీసుకురావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఈ ప్రజలు దీన్ని కూడా ప్రజలకు సందేశంగా నేను ఇస్తున్నా. ఇక మీ ఇష్టం, మీరు ఎలా నిర్ణయించుకుంటారు అని తెలియజేస్తున్నా. కానీ నా వంతు కర్తవ్యంగా నేను చచ్చే వరకు ఇది అమెండ్మెంట్ కోసం నేను లెటర్లు ఇస్తూనే ఉంటా, పోరాటం చేస్తూనే ఉంటా, నిరసన తెలియజేస్తూనే ఉంటా, నా వంతు వాయిస్ వినిపిస్తూనే ఉంటా.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.